Ladies and gentlemen, this is Vizag Satya. చూశారు కదా, మా గురువు గారు చంద్రమోహన్ గారు జయంతి ఈరోజు ఫస్ట్ జయంతి. ఆయన లాస్ట్ ఇయరే చనిపోయారు, 2023 నవంబర్ 11న. 2 కిడ్నీలు ఫెయిల్ అయ్యి ఆల్రెడీ సంవత్సరం అయిపోయింది. సో ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి అందరికీ ఫ్రూట్స్, డ్రింక్ బాటిల్స్, కుకీస్ అన్నీ కూడా పంచుతున్నాం, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. చంద్రమోహన్ గారు అంటే అందరికీ తెలుసు కదా, he is the lucky hero of Tollywood, natural hero of Tollywood. ఆయనతో ఏ హీరోయిన్ యాక్ట్ చేసినా నెంబర్ 1. వాణిశ్రీ గారిని చూసాము, శారదా గారిని చూసాము, జయసుధ గారిని, జయప్రద గారిని, శ్రీదేవి గారిని. శ్రీదేవి గారు అయితే ఏకంగా ఆల్ ఇండియా నెంబర్ 1 అయిపోయారు బాలీవుడ్లో కూడా. అలాగే విజయశాంతి, ఆమె లేడీ సూపర్ స్టార్ అయిపోయింది, నేషనల్ అవార్డు. అలాగే రాధిక గారు, ఆమె కూడా టాలీవుడ్లో, కోలీవుడ్లో కూడా నెంబర్ 1 అయిపోయింది. అంత లక్కీ హీరో ఆయన. ఆయన హీరోగా 180 150 సినిమాలు చేశారు. అది కూడా పెద్ద పెద్ద డైరెక్టర్లు, ఒక బిఎన్ రెడ్డి, ఒక కె విశ్వనాథ్, ఒక దాసరి నారాయణరావు, ఒక బాపు, ఒక జంధ్యాల. ఆయన సినిమాలు అసలు ఎంత బాగుంటాయండి అసలు. 16 ఏళ్ల వయసు ఎంత బాగుంటుంది అసలు. కమలాసన్ అంటాం మనం, కమలాసన్ కంటే డబల్ చేశాడు ఆయన 16 ఏళ్ల వయసులో. అలాగే సిరిసిరి మువ్వ, కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో, అది ఎంత సూపర్ డూపర్ హిట్ మూవీ. రంగుల రాట్నం బిఎన్ రెడ్డి గారిది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని సినిమాలు, ఎన్ని హిట్లు అసలు. ఆ రోజుల్లో 4 స్తంభాలు అనేవారు, చంద్రమోహన్ గారిని, సూపర్ స్టార్ కృష్ణ గారిని, కృష్ణరాజు గారిని, అలాగే ఇంకొక హీరో ఎవరు, శోభన్ బాబు గారిని. సో అతనికి నేను శిష్యుడిగా ఉండడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం. నన్ను కొడుకు కంటే ఎక్కువగా చూసుకునేవారు. ఆయన నాతో పాటు ఐ డ్రీమ్స్లో కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు, అలాగే సుమన్ టీవీలో కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిస్ you so much గురువు గారు.
సో అందరికీ తెలిసిందే కదండి, చంద్రమోహన్ సార్ చనిపోయి అంటే మనం చూస్తుండగానే అప్పుడే 1 ఇయర్ అయిపోయింది.
హలో,
ఈ రోజు అయితే సత్యకి చాలా బాధాకరమైన రోజు. ఇంకా సార్ కోసం ఏదైనా చేయాలని తను ఈ విధంగా అందరికీ పంచిపెట్టడానికి అటు ఫ్రూట్స్, కుకీస్, తర్వాత జ్యూసెస్ అన్నీ తీసుకుని వచ్చారు.
వచ్చేసాం, ఆల్రెడీ ఇక్కడే ఉన్నాం, బయటే ఉన్నాం. నువ్వు ఇక్కడికి రా ఫస్ట్.
అండ్ ఇప్పుడు కాదండి, చనిపోయినప్పుడు కూడా నేను సత్యతో పాటే ఉన్నాను. చాలా రోజులు అతను మనిషి కాలేకపోయాడు అనమాట. ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి ఆయనకి ఇష్టమైన అరటిపళ్ళు రకరకాలు అన్నీ పెట్టడం, స్వీట్స్ పెట్టడం అట్లా చేశాడు. సో ఖచ్చితంగా ఈరోజు సార్ కోసం ఏదైనా చేయాలి అని చెప్పేసి, అండ్ ఈ రోజు స్పెషల్ అని కాదు, ప్రతిరోజు తలుచుకుంటూనే ఉంటాడు. ఖచ్చితంగా సార్కి మంచిగా మనశ్శాంతి కలగాలని కోరుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ తెలిసింది కదండి Vizag Satya తను ఫ్రూట్స్ అవి తీసుకొచ్చాడండి.
Thanks for coming.
ఎవరికి గురించి తీసుకొచ్చారో కూడా మీకు తెలుసు, చంద్రమోహన్ గారండి. 1 ఇయర్ అయిపోయింది. నా మనసు కూడా చాలా చాలా బాధపడుతుందండి. ఇలా అందరూ చాలామంది కళ్ళ ముందు ఇలా పోతా అంటే నా మనసు చాలా బాధగా ఉందండి. ఈయన కూడా చాలా మంచి ఆయన, Vizag Satya కూడా చాలా ప్రాణంగా చూసుకునేవాడండి ఆయన. ఇవాళ కూడా పిలిచి భోజనం పెట్టి అన్నీ చేసి ఆయన మరవలేకుండా చాలా బాధపడ్డాడు. ఇప్పుడు అందరికి పెట్టడానికి కూడా పెద్దలకి, చిన్నలకి, పెద్దలకి, పిల్లలకి అందరికీ కూడా పెట్టడానికి ఫ్రూట్స్, జ్యూస్లు, బిస్కెట్లు అన్నీ తీసుకొచ్చాడండి. అలా ఆయన పై లోకంలో చల్లగా ఉండాలని, ఆయన పాదాభివందనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మాస్టర్ గారు మాట్లాడండి మా గురువు గారి కోసం.
ఇంకా పిల్లోడు అయిపోతున్నావు ఇప్పుడు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. తెలుసు కండి, చంద్రమోహన్ గారు అంటే ఒక చాలా పెద్ద అంటే చాలా మంచి నటుడు అండ్ ఆర్టిస్టు. ఇంకోటి ఏంటంటే చాలా మంచి హీరో కూడా, చాలా సినిమాలు చేశారు. అలాంటి హీరో గారు మన Vizag Sathya గారికి చాలా ఆత్మీయ బంధువు అనమాట. అంటే ఏదున్నా హెల్ప్ మన సత్య గారికి కంపల్సరీ పిలిచి బర్త్డేస్ కానీ ఏదున్నా కానీ వాళ్ళిద్దరు ఎక్కువ మంచిగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. అసలు ఆయన చనిపోవటమే ఒక చాలా బాధాకరం. అంటే ఇవాళకి 1 ఇయర్ ఎగ్జాక్ట్లీ సంవత్సరం అవుతుంది ఆయన చనిపోయి. చాలా అంటే చాలా బాధగా ఉంది. అలాగే సత్య గారి గురువు గారు అండ్ తండ్రి అంతా ఒక ఆయనే అనుకున్నాడు కాబట్టి ఇవాళ మొదటి సంవత్సరం సందర్భంగా ఆయన చనిపోయి వర్ధంతి సందర్భంగా ఆయనకి బిస్కెట్ ప్యాకెట్స్ అండ్ అన్నీ కూడా పంచిపెట్టడం చాలా అంటే సంతోషకరం అనమాట. ఆయన ఎక్కడ పరలోకాల్లో ఉన్నా ఆయన ఆత్మ శాంతించాలని చెప్పి ఈ సోషల్ మీడియా మొత్తం తరపున అండ్ వాళ్ళ ఫ్యామిలీ తరపున కూడా నా తరపున కోరుకుంటున్నాను. Thank you so much.
Hi friends, me Lakshmi local పిల్ల. సత్యాన్ని గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. ఎందుకంటే చంద్రమోహన్ గారు ఇద్దరు కూడా తండ్రి కొడుకు కూతురు కొడుకుల్లా అంతలా కలిసిపోయి అంతలా ఉండేవారు. ఆయన అంటే చాలా ఇష్టం. ఆయన చనిపోయినప్పుడు కూడా ఈయన ఛానల్లో మనిషి అయితే కాలేదు. నిజం చాలా బాధపడ్డారు. నాకు ఒక నా తండ్రి పోయారు అని ఫీల్ అవుతూ ఏడుస్తూ కాశీలో కూడా నేనే సాక్షిని. కాశీలో కూడా పిండ ప్రదానం మొత్తం అన్నీ నా గురువు గారు, నా దైవం, నా సర్వస్వం అని కాశీలో కూడా నేనే సాక్షిని. తీసుకెళ్ళి అక్కడ చాలా బాధపడుతూ ఏడుస్తూ కూడా చాలా బాధపడ్డారు. ఒక ఈరోజు ఇలాగా చేస్తున్నారంటే చాలా గ్రేటు. ఈ రోజుల్లో గురువు గురువు అంటారు కానీ గురువుకే పంగనామాలు పెడతారు. ఇలాంటి ఈ రోజుల్లో కూడా ఇలాంటి మనిషి ఉంటాం ఈ కలికాల్లో కూడా చాలా అరుదు. నిజం చెప్పాలంటే ఆయన ఒక దేవుడు అని కూడా ఏం చెప్పలేను, అంతకంటే ఎక్కువ. సత్యాన్న అప్పుడు నువ్వు ఎంత ఫీల్ అయినా ఎంత ఏడ్చినావు నీ మాటలతో ఒకసారి చెప్పు.
ఇంకా గురుగారు పోతే తెలిసింది కదా అందరికీ, ఒక తండ్రితో సమానం. నాకైతే ఒక తండ్రి పాయింట్ ఫీలింగ్ అయ్యింది. నాకు ఈరోజు టాలీవుడ్లో ఇంత గౌరవం ఉందంటే కొద్దో గొప్ప అది చంద్రమోహన్ గారి వల్ల, అలాగే రమాప్రభ గారి వల్లనే. మిస్ you so much గురువు గారు.
చూసారు కదా ఇలా ఉందన్నమాట. చాలా మనిషి కాలేదు, ఇప్పుడు కూడా మనిషి అవ్వలేదు. అతని పేరు చెప్తే చాలు కన్నీళ్ళు వస్తూ ఉంటారు. రెండో విషయం ఏంటంటే వాళ్ళ ఇంట్లో పొద్దుట లేచిన కానించి ఆయన ఫోటోతోటే ఆయనకి అదే సూర్యోదయం అవుతుంది ఎప్పుడు కూడా. ప్రతి ఏ పవర్కి వెళ్ళినా సరే, ఏ డ్యూటీకి ఎక్కడికి వెళ్ళినా, ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా ఆయన నమస్కారం చేసుకుని ఆయన వెళ్తారు. దాన్ని బట్టి మీకే అర్థమవుతుందిగా ఆయనకి ఎంత చంద్రమోహన్ గారు అంటే ఎంత ఒక గురువు తండ్రి అన్నీ కూడా మీ అర్థమవుతుంది కదా. ఈ రోజు ఇలా చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ ఆయన మన మధ్య లేకపోయినా సరే మా సత్యాన్న దగ్గర ఎప్పుడు కూడా ఆయన జ్ఞాపకాలతో ఎప్పుడు బతికే ఉంటారు ఆయన.